హాయ్ అండి, welcome back to Moon Vlogs. కొబ్బరితో రవ్వ లడ్డు ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఆ తర్వాత సూచి రవ్వ వేసుకొని ఇలా ఒక 5 మినిట్స్ వేయించుకున్నాక అదే ప్యాన్లో మనం ముందుగా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకొని ఒక 5 మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక అదే ప్యాన్లో ఒక కప్పు షుగర్ వేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలండి. కొన్ని వాటర్ వేసుకొని చక్కెర కరిగేంత వరకు కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకొని ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలండి. చూడండి, పాకం అయితే రెడీ అయిందండి. ఇలా చూడండి, ఈ విధంగా రావాలండి పాకం అయితే. కొంచెం తీగ పాకం వచ్చాక ఇలా తీగ పాకం రావాలండి. తీగ పాకం వచ్చాక 1 టేబుల్ స్పూన్ ఎలాచీ పౌడర్ వేసుకోవాలండి. వేసుకొని ఇలా ఒక 2 మినిట్స్ కలిపేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి తురుము, ఆ తర్వాత సూచి రవ్వ వేసుకొని మంచిగా పాకం పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. నేను చూపిస్తున్న చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలండి. కొబ్బరి ఉన్న సూచి రవ్వతో చేసుకున్న లడ్డూలు అయితే చాలా బాగుంటాయండి. ఆ తర్వాత బాగా కలుపుకున్నాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న బాదం జీడిపప్పు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఆ తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారాక నేను చూపిస్తున్న విధంగా చేతికి కొంచెం ఆయిల్ అప్లై అన్నా లేకపోతే నెయ్యి అన్నా అప్లై చేసుకొని ఈ విధంగా లడ్డూలు చుట్టుకుంటే అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఈ విధంగా రవ్వ లడ్డూలు చేసుకోండి, చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. లడ్డూలను అయితే ఇలా బాక్స్లో పెట్టి ఉంచితే 1 వీక్ వరకైనా ఉంటాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోవడం మర్చిపోకండి. మరి మీకు కనుక ఇంకా ఏమేమి వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.